ప్రెస్ కాన్ఫరెన్స్ అవుతూ ఉంటే ఇదే సమయంలో నిర్మల్ పట్టణంలో పోలీసుల లాఠీ చార్జ్ కొనసాగుతుంది. ఎవరి మీద చేస్తా ఉన్నారు లాఠీ చార్జీ? మహిళల మీద, అమాయకులైనటువంటి రైతుల మీద, మాకు న్యాయం చేయండి అని ధర్నా చేస్తున్నటువంటి ప్రజా సంఘాల మీద, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ధర్నా చేస్తారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు సూర్యాపేటకి వెళ్తే వందలాది మంది ప్రజా సంఘాల కార్యకర్తలను, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను పోలీస్ స్టేషన్లో ఈ టైంలో ఉన్నారు. ముఖ్యమంత్రి కుటుంబం రాష్ట్రం పర్యటిస్తుందంటే, బీఆర్ఎస్ మంత్రులు జిల్లాలకు వస్తున్నారంటే ఈరోజు పోలీసులు ఎక్కడ లేని అతి ఉత్సాహం చూపించి మరి ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలను, ప్రజా సంఘాల కార్యకర్తలందరినీ కూడా ముందస్తు అరెస్టు పేరుతో, హౌస్ అరెస్టుల పేరుతో అరెస్ట్ చేసుకుని మీటింగ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి, ప్రజా సంఘాలను అణిచివేసి, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలను అణిచివేసి సభలు పెట్టుకోవాల్సిన పరిస్థితి, పర్యటన చేయాల్సిన పరిస్థితి ఈరోజు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి వచ్చిందంటే వాళ్ళ మాటలు ఏ రకంగా ఉన్నాయి, ప్రజలలో స్పందన ఏ రకంగా ఉందో ఒక్కసారి తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో తెలంగాణ సమాజము ఈ రకమైనటువంటి నియంతృత్వపు ఆలోచనలు ఉన్నటువంటి, నయా నిజాం కంటే మించి ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి ఈ యొక్క కల్వకుంట్ల కుటుంబ పరిపాలనకు వ్యతిరేకంగా, కేఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలనకు వ్యతిరేకంగా స్పందించాల్సిందిగా తెలంగాణ సమాజాన్ని కోరుతా ఉన్నాను. మరి ప్రజాస్వామ్య వ్యక్తులను, ప్రజాస్వామ్య సంస్థలను కూడా కోరుతా ఉన్నాను.